అంతే.
పేరండి?
వీరవెంకట సత్యనారాయణ అరుణ్.
వీరాంగ సత్యనారాయణ. చంద్రబాబు నాయుడు వచ్చి pawan kalyan వచ్చి 5 నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
బాగానే ఉందని చెప్పాను కదండి బాబు, ఏం చేయలేదు, అంత బాగానే అన్ని పథకాలు బాగానే ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఏ విధంగా బాగుంది పథకాలు కానీ? హ్మ్. హ్మ్.
అది వాటి కోసం డోకా ఏం లేదు, అంతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. మరి ఉచితంగా ఇసుక ఇస్తానన్నారు కదా, ఏమైనా అందుబాటులోకి వస్తుందా?
ఈ ఇసుక అంతా ఇక్కడ ఏమి గొడవ ఏమీ చెప్పుకుంటున్నది ఇంకాను అటువంటి ఏమని మరి ఉన్న చోట ఏం చెప్పుకుంటున్నారేమో కానీ ఇక్కడ నేను వింటలేదు మరి ఆ మాటలు ఏమని.
హ్మ్. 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 హ్మ్.
అది ఆ రేవులోకి అది వెళ్తే తెలితే, నేను వెళ్ళను అలాంటి చోటకి.
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
నా పని ఏదో నేను చేసుకుంటాను తప్ప అంతే ఉన్న చోటకి వెళ్ళను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అవటానికి నాకు కాంగ్రెస్ నాది పార్టీ, నాకు ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కాదు,
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు.
ఇందిరా కాంగ్రెస్.
ఇందిరాగాంధీ గారు. ఆ!
ఇప్పుడు కూడా ఓటు నేను దానికే వేస్తాను.
ఓకే. మరైనా బానే ఉందని చెప్తున్నారు ప్రభుత్వం.
ఇది బాగానే ఉంది.
హ్మ్.
అంటే నా ఒక్క ఓటే మా కోడలు కానీ మా అబ్బాయిలు కానీ ఇటే వేస్తారు.
హ్మ్. ఓకే. ఓకే. మీరు దానికే కట్టుబడి ఉన్నారా?
నేను చేతులు చేసిన జలమంగళరావుకు ప్రమాణకం చేశాను, అతని గురించి వేస్తున్నాను.
ఓకే. ఓకే. ఓకే.
నా ఒక్కోటే.
హ్మ్. హ్మ్.
మా ఆవిడని కూడా ఏమనలేదు ఎప్పుడును.
హ్మ్.
ఆవిడ మీ ఎట్లా వచ్చిన దానికి వేసుకుంటాను, ఆవిడ పోయిందనుకో నా ఒక్కోటే వేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
అది అన్నీ బాగానే ఉన్నాయి బాబు, ఏం చూడక్కర్లేదు.
హ్మ్. మరి గతంలో ఎలా ఉండేది? జగన్ గారు చేసినప్పుడు ఎలా ఉండేది పరిపాలన గాని, పథకాలు గాని?
ఆ పథకాలు ఏం లేవు అప్పుడు.
హ్మ్.
ఏడిపించి దంపేవారు ప్రతి ఒక్కడు. ఎదరు పార్టీల కింద ఏడిచారు ఈ ఎదలు.
హ్మ్. హ్మ్.
ఊళ్ళోనే పంచాయతీల్లోనే పార్టీల కింద ఉండి ఏం పనులు అవనిచ్చేవారు వాళ్ళు తినేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంచాయతీల్లోనే తినేసారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇది అటువంటి ఏం లేదు, ఒక రూపాయి కూడా ముట్టుకుంటున్నది ఎవడనో.
హ్మ్. ఓకే.
ఇది బాగా చేస్తున్నారు పంచాయతీ కూడాను.
హ్మ్. హ్మ్.
అది
మరి జగన్ ఉన్నప్పుడే ఎక్కువ పథకాలు వచ్చినాయి అంటున్నారు కదా!
అదే ఏం జరగలేదు ఇక్కడ మా ఊళ్ళో జరగలేదు.
హ్మ్. హ్మ్.
ఇది బెల్లంపూడి, మాది అరంచెట్టూరుపాలెం.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను మోటార్ సైకిల్ సర్వీసింగ్ చేయించుకుంటానికి వచ్చాను.
ఓకే. ఓకే.
మా ఊళ్ళో ఏం జరగలేదు, రాలేదు.
ఏ పథకాలు రాలేదు. హ్మ్. మరి పనులు ఎలా ఉండేవి అప్పుడు? పనులు బాగుండేవి కాదు, ఇప్పుడే బాగున్నాయని చెప్పేసి అన్నారు.
ఇప్పుడే బాగున్నాయి పనులు.
హ్మ్.
చేసేవారు కాదు, సగం తినేసేవారు.
హ్మ్. హ్మ్.
మొత్తం వచ్చి తినేసేవారు వాళ్ళు, నాయకులు తినేసేవారు అంతే తప్ప.
హ్మ్. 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 హ్మ్.
కానీ నీకు ఇప్పుడే బాగుంది,
హ్మ్. ఇప్పుడైతే ఇబ్బంది లేదంటారా?
ఇబ్బంది లేదు.
హ్మ్. pawan kalyan ఎలా చేస్తున్నాడండి?
అంతా బాగానే చేస్తున్నారు.
హ్మ్.
నీకు ఇప్పుడు వచ్చిన కాడి నుంచి, కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పనులు జరుగుతున్నాయి.
హ్మ్.
ఏ డ్వాక్రా అన్నారు, అవి కూడా ఇస్తానంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కోటికి ఆధార్ కార్డు ఇచ్చుకుంటున్నారు, 1500 ఇస్తామంటున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అన్నీ చేస్తున్నారు, బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
అలాగా జగన్ ఉండగా చాలా అలాంటి పేమెంట్లు ఏమైనా.
హ్మ్. హ్మ్. మరి చంద్రబాబు నాయుడు వచ్చాక రేట్లు పెంచేసాడంట కదా నిత్యావసర సరుకులు రేట్లు.
ఏంటి రేట్లు ఏంటి
కూరగాయలు, నూనె ఈ రేట్లు.
అవి ముందే పెంచారు, కేంద్రం పెంచింది. అవి ఈడు పెంచిందండి, కేంద్రం పెంచింది.
హ్మ్. కేంద్రం పెంచిందంట. హ్మ్.
ఇక్కడే రాష్ట్రానికి కాదు అది, కేంద్రం పెంచింది.
హ్మ్. హ్మ్.
అవి ఎలక్షన్ ముందే పెంచారు.
హ్మ్. మరి మందు రేట్లు తగ్గిస్తున్నారు, తగ్గించారంటారా?
మందు రేట్లు ఏమో, అది మందు కూడా తాగిన వాడికి తెస్తే మనకు తెలియదు.
హ్మ్. తెలీదు.
నేను మందు గట్రా తాగను.
ఇప్పటివరకైతే బాగుందంటారు.
బాగుంది.